రహేమత్ నగర్ డివిజన్లోని కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వారు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ చెందిన కొందరు నాయకులు ప్రభుత్వ అధికారులపై దురుసుగా ప్రవర్తించి దుర్భాషలాడకుండా ప్రజలకు సంబంధించిన పనులు సానుకూల వాతావరణంలో చేయించుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు రానివ్వకుండా ప్రభుత్వ అధికారులను గౌరవించి ప్రజలకు కావలసిన పనులు చేయించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన కొంతమంది నాయకుల వల్ల రహమత్ నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుందని వారు చేస్తున్న అరాచకాలను హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తామని మీడియా సమావేశంలో తెలిపారు.
ఈ యొక్క విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి print media and electronic media మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మా రహమత్ నగర్ డివిజన్లో ఉన్నటువంటి అరాచకాలపైన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేస్తున్నటువంటి విషయాలపైన తమతో పంచుకోవడానికి ఈరోజు తమరందరినీ పిలవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత అతను మన కుటుంబ సభ్యుడే అని చెప్పేసి అని మేము కూడా అతనితో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎలక్షన్లో అజారుద్దీన్ గారు ఎలక్షన్స్లో పనిచేయడం కూడా జరిగింది. ఎలక్షన్ తర్వాత ఆయన కొద్దిగా కార్పొరేటర్ అనే ఒక పదంతో అడ్డు పెట్టుకొని ఆఫీసర్ దగ్గరికి, వేరే రాజకీయ నాయకుల దగ్గరికి అందరికీ వెళ్ళేసి, నేనే కార్పొరేటర్ని, నేను చెప్తేనే చేయాలి, వేరే వాళ్ళు ఎవరు చెప్పినా చేయొద్దని చెప్పి హుకుం జారీ చేస్తున్నాడు. మేము అదే విషయం గతంలో కూడా చాలాసార్లు మా అధిష్టానానికి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు కూడా అతన్ని మందలించడం జరిగింది. అక్కడితో ఆగకుండా మరి మొన్న కూడా కార్పొరేటర్గా ఉండి ఒక డివిజన్కు కార్పొరేటర్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి మళ్ళీ ఆఫీస్లో పనులు చేయించుకోకుండా ఒక ఆఫీసర్పై దాడి చేయడం జరిగింది. ఈ దాడి చేయడం వల్ల ఇవన్నీ కూడా మా కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. మేము గత పది సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒడిదొడుకులు ఎదుర్కొని బీఆర్ఎస్ పార్టీకి ఎదురు నిలబడి కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకుంటూ ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ కార్యకర్తలుగానే మేము రహమత్ నగర్ డివిజన్ వ్యవహరిస్తున్నాం. నిన్న మొన్న వచ్చిన వ్యక్తులందరూ కూడా వాళ్ళు వాళ్ళ సొంత స్వలాభాల కోసం వచ్చి వాళ్ళ సొంత స్వలాభాల కోసం వచ్చి డబుల్ బెడ్రూమ్ అనే దాంట్లో ఒక స్కాము, ప్లస్ ఎవరైనా బీదోళ్ళు ఇల్లు కడుతుంటే వాళ్ళ ఇల్లు కూల్పించడం ఒక స్కాము. అదేవిధంగా గతంలో రహమత్ నగర్లో ఈ పక్కనే ఓ బిల్డింగ్ కడుతుంటే బుచ్చే అనే వ్యక్తికి సపోర్ట్ చేసి ఆ ఇంట్లో మీద కేసు పెట్టించి వాళ్ళు కార్పొరేట్ వదిలిపెట్టేసి కాంగ్రెస్ గవర్నమెంట్నే బద్నాం చేసే విధంగా వాళ్ళు కేసు పెట్టడం జరిగింది. పిఎస్లో పోయి, మదనార్ పిఎస్లో పోయి. ఇవన్నీ చూసుకుంటూ కూడా ఇవన్నీ చూసుకుంటూ కూడా మేము సరే మారుతాడేమో, ఈయన కొత్త వచ్చిన కాంగ్రెస్ సిద్ధాంతాలు తెలియ ఈయనకు కాంగ్రెస్ ఈ ఇలా జరగాలో ఇలా ముందుకు పోవాలని తెలియదు కదా, సరే తెలుసుకుంటే మన ఉద్దేశంతో మేము ఊరుకున్నా కూడా ఆయన ఆ రోజు బీఆర్ఎస్ లో ఉన్న అనుచరులందరినీ ముందేసుకొని లేనిపోని గొడవలు సృష్టించుకుంటూ పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నాడు ఆయన. ఈ చెడ్డ పేరు వల్ల ఆయనకే కాకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ముందుకెళ్ళుకుంటూ ప్రభుత్వ పథకాలు మంచి తీసుకెళ్లాలని ఉద్దేశం తీసుకొస్తే ఆ ప్రభుత్వ పథకాలను అడ్డు పెట్టుకుని కూడా వాళ్ళ కార్యకర్తలు ఏదో రకంగా తప్పుడు సమాచారం తెచ్చుకుంటూ పబ్లిక్ లో ముందుకెళ్తున్నారు వాళ్ళు. వీటంతటి కూడా వీటంతటి కూడా కార్యక్రమం ఏంటంటే మేము అన్నది ఏంటంటే ఈ సిద్ధాంతం తెలిసిన వ్యక్తులు వచ్చి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసుకుంటూ కాంగ్రెస్ నికార్సుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను బద్నాం చేసుకుంటూ ముందుకు పోతున్నారు. ఈ రోజు రహమత్ నుంచి మొదలు పెడితే ఎస్పీఆర్ఎస్ వరకు ఎక్కడ వెళ్ళినా కూడా కాంగ్రెస్ వాళ్ళు అంటే ఒక రకంగా విరక్తి చెందే విషయాల్లో విరక్తి చెందే విధంగా ప్రవర్తిస్తున్నారు ఆయన. ఈ ఇలాంటి విషయాన్ని మేము ఖండిస్తూ ఈయనని త్వరలో ఈయన జరిగే అరాచకాల పైన అరాచకాల పైన ఈయన చేసే అరాచకాల పైన అన్నిటి ముద్దాయించు మేము అమే హైకమాండ్కు త్వరలో నివేదిక సమర్పిస్తామని చెప్పి తమరందరూ కోరుకుంటున్నాము. అదేవిధంగా కనీసం ఇప్పటికైనా మారి మంచి బుద్ధి తెచ్చుకొని పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా ప్రవర్తిస్తే బాగుంటుందని కోరుకుంటూ ఉన్నటువంటి అనుచరులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాకుండా ఆయన సొంత సలాభాల కోసం పనిచేసుకుంటూ ఎవరైనా ఇల్లులు కడుతుంటే ఏదైనా చేస్తుంటే డబుల్ బెడ్రూమ్లలో ఇలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటూ పోతూ లేనిపోని గొడవలు సృష్టిస్తూ అరాచకాలు సృష్టిస్తున్నారు. కాబట్టి ఇది త్వరలో మేము హైకమాండ్ నిర్ణయిస్తాము. ఇవన్నీ మీకు అన్ని ప్రూఫ్తో సహా మీకు ఆయన చేసిన అరాచకాలు, వాళ్ళ కార్యకర్తలు చేస్తున్న అరాచకాలు, పేపర్ స్టేట్మెంట్లు, ఆ రోజు వచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కాపీస్ అవన్నీ కూడా మీ అందరి మేము ముందు పెడుతున్నామని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నా కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.